కలకత్తాలో వైద్యురాలిపై అత్యాచారం చేసి హత్య చేసిన వారిని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తూ జగ్గంపేట కమ్యూనిటీ హెల్త్ సెంటర్ వైద్యులు, సిబ్బంది నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన తెలిపారు. ఈ సందర్భంగా డాక్టర్ ప్రణీత్ మాట్లాడుతూ కలకత్తాలో మహిళా వైద్యురాలిపై జరిగిన అత్యాచారం, హత్యను నిరసిస్తూ రాష్ట్రంలో ప్రభుత్వ, ప్రైవేటు ఆసుపత్రులలో వైద్యులు, సిబ్బంది ఒక్కరోజు నిరసన తెలుపుతూ శనివారం విధులను బహిష్కరించడం జరుగుతుందన్నారు.
వైద్యులపై దాడులు, బాధిత అమ్మాయికి న్యాయం జరగాలి, బాధితులైన మృగాళ్ళు శిక్షించాలి.
చెప్పండి.
ప్రాణం పోసేవారి ప్రాణం బ్రతికించే వైద్యులు, వైద్యుల రక్షణ, వైద్యులపై దాడులు, బాధిత అమ్మాయికి బాధ్యుల.
ఓకే సార్, చెప్పండి.
ఆమెని హత్యకి గురి చేయడం జరిగింది. దానికి మొత్తం మెడికల్ వైద్యులందరూ, అన్ని పోస్ట్ గ్రాడ్యుయేట్ డ్యూటీలో ఉన్న డాక్టరు కంటిన్యూస్గా ముప్పై ఆరు గంటలు డ్యూటీ చేసి రెస్ట్ తీసుకోవడానికి రెస్ట్ రూమ్కి వెళ్తే అతి కిరాతకంగా అత్యాచారం చేసి ఆమెని హత్యకి గురి చేయడం జరిగింది. దానికి మొత్తం మెడికల్ వైద్యులందరూ, అన్ని సంఘాలు కూడా చాలా చింతిస్తున్నాయి. దానివల్ల వైద్య సేవలు దానికోసం వెంటనే కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించి దానికి గురి చేసిన బా వారికి వెంటనే శిక్ష పడేలా చేయాలని ఈరోజు ఐఎంఏ పిలుపునిచ్చింది. ఈరోజు ఇరవై నాలుగు గంటలు, ఈరోజు మార్నింగ్ ఆరు ఆరు గంటల నుంచి రేపు ఉదయం ఆరు గంటల వరకు వైద్య సేవలన్నీ నిలిపివేసి.